నమస్కారం, Aksharalipi కి స్వాగతం. మనం ఈరోజు మొసలి కంటి తిరుమలరావు గురించి తెలుసుకుందాం. ఈయన జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఒకటిలో జన్మించారు. ఈయన ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, పార్లమెంట్ సభ్యులు. వీరు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో పంతొమ్మిది వందల ఒకటి జనవరి ఇరవై తొమ్మిదిన శాయన్న పంతులు దంపతులకు జన్మించారు. వీరు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మహాత్మా గాంధీ పిలుపునందుకొని కాలేజీ చదువులను వదిలి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో కూడా పాల్గొన్నందుకు ఏడాది కఠిన శిక్ష విధించారు. రాజమండ్రి, చెన్నై, వెల్లూరు జైళ్లలో ఆ శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొని మరొక ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించారు. వీరు పంతొమ్మిది వందల నలభై వ్యక్తి సత్యాగ్రహంలోనూ, పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొని కఠిన శిక్షను అనుభవించారు. తర్వాత వీరు తూర్పుగోదావరి కాంగ్రెస్ అధ్యక్షులుగా రెండు పర్యాయాలు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుండి పంతొమ్మిది వందల నలభై వరకు కేంద్ర అసెంబ్లీ సభ్యులుగాను, పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్టేట్ కౌన్సిల్ సభ్యులుగాను, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభైలలో రాజ్యాంగ సభ సభ్యులుగాను, పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై రెండులో తాత్కాలిక ప్రభుత్వ సభ్యులుగా ఉన్నారు. వీరు పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు సాధారణ ఎన్నికల్లో రెండవ, మూడవ, నాలుగవ లోక్సభలకు కాకినాడ లోక్సభ నియోజకవర్గం నుండి ఎన్నికై కేంద్ర వ్యవసాయ ఆహార శాఖ ఉప మంత్రిగా పనిచేశారు. వీరు వీరు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో పరమపదించారు. అలాగే మనం ఇంకొక వ్యక్తి గురించి కూడా తెలుసుకుందాం. ఆయనే అజిత్ నాథ్ రే. అజిత్ నాథ్ రే పంతొమ్మిది వందల పన్నెండు జనవరి ఇరవై తొమ్మిదిన జన్మించారు. ఈయన భారతదేశ సుప్రీంకోర్టు పద్నాలుగవ ప్రధాన న్యాయమూర్తి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఇరవై ఎనిమిదిన పదవీ విరమణ చేసేందుకు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశాడు. ఈయన జననం పంతొమ్మిది వందల పన్నెండు జనవరి ఇరవై తొమ్మిదిన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జన్మించారు. అలాగే వృత్తి జీవితం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టులో భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్లో భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయ్యారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకు జాతీయకరణ చట్టం రాజ్యాంగ భద్రతను పరిశీలించిన పదకొండు మంది సుప్రీంకోర్టు న్యాయమూర్తులలో అజిత్ నాథ్ రే ఒక్కడే భిన్నాభిప్రాయాన్ని వినిపించారు. Presidency College, Calcutta, Oriel College, Oxford, Gray's Inn, Calcutta High Court ద్వారా కోర్టుకు నియామ నియామకమయ్యారు. ఇతని కుమారుడు జస్టిస్ అజోయ్ నాథ్ రే అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశాడు. అజిత్ నాథ్ రే రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున కలకత్తాలో మరణించారు. అలాగే మనం ఈ రోజు జన్మించిన ఇంకొక వ్యక్తి గురించి కూడా తెలుసుకుందాం. ఆమె గౌరీ లంకేశ్. గౌరీ లంకేశ్ జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై రెండున జన్మించారు. ఈమె భారతీయ జర్నలిస్టు, ఉద్యమకారిణి. ఆమె బెంగళూరుకు చెందిన లంకేష్ ఇందిరల మొదటి కుమార్తె. తండ్రి లంకేష్ తన పేరుతోనే లంకేష్ అనే పత్రికను నడిపారు. చిన్నప్పటి నుంచి జర్నలిజంపై ఆసక్తి కనబరిచారు. పలు ఇంగ్లీష్, కన్నడ పత్రికల్లో పనిచేస్తూ ప్రజా సమస్యలపై కథనాలను అందించారు.
గౌరీ లంకేశ్ కన్నడ నాట ప్రముఖ పాత్రికేయురాలు. మితవాదులు, హిందుత్వవాదులపై లౌకిక కోణంలో విమర్శలు చేసే పాత్రికేయురాలిగా ఆమె ప్రసిద్ధిగాంచారు. నక్సలైట్ల సానుభూతిపరురాలిగా కూడా పేరుంది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు. అనంతరం తన తండ్రి స్థాపించిన లంకేశ్ పత్రికే వారపత్రికను సోదరుడు ఇంద్రజిత్తో కలిసి కొన్నేళ్లు నడిపారు. ఆ తర్వాత తన సొంత వార్తాపత్రిక గౌరీ లంకేశ్ పత్రికేతో పాటు పలు ప్రచురణలు ప్రారంభించారు. ధైర్యశాలిగా, ముక్కుసూటిగా మాట్లాడే పాత్రికేయురాలిగా ఆమె ప్రసిద్ధిగాంచారు. ప్రముఖ సినీ దర్శకురాలు, అవార్డు గ్రహీత కవితా లంకేశ్ ఆమె సోదరి. తండ్రి పి లంకేశ్ ప్రముఖ వామపక్ష కవి, రచయిత. బెంగళూరు రాజరాజేశ్వరి నగర్లోని గౌరీ నివసిస్తున్నారు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ నాలుగున సాయంత్రం గుర్తు తెలియని దుండగులు ఆమెను ఇంటి వద్ద కాల్చి చంపారు. గౌరీ లంకేశ్ మూఢాచారాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని సాగించారు. సమాజంలోని అసమానతలు, దురాచారాల నిర్మూలనకు నడుం కట్టిన పౌరులకు వారు సాగించిన ఆందోళనకు లంకేశ్ పత్రికతో ప్రచారం ఇచ్చారు. గత దశాబ్దమున్నర కాలగమనంలో కన్నడ నాట జరిగిన అనేక ప్రజా ఉద్యమాలలో మమేకమయ్యారు. లింగాయత వీరశైవ వివాదంలో లింగాయత వాదానికి దన్నుగా నిలిచారు. ఎంగిలాకులపై పొర్లుదండాలు పెట్టించే దుష్ట ఆచారానికి వ్యతిరేకంగా సాగిన పోరాటానికి మద్దతు ఇచ్చారు. బాబాబుడాన్ గిరిదత్త పీఠం వివాదంలో సంఘ పరివార్ శక్తుల దూకుడును అరి అడుగడుగునా అడ్డు అడ్డుకునేందుకు మత సామరస్య సాధనకు శక్తి వంచన లేకుండా కృషి చేశారు. సమసమాజ స్థాపనకు కాగడాలైన వారి వెలుగుబాటలోనే అడుగులేస్తున్నానని తన విధానాల్ని గట్టిగా సమర్థించుకున్నారు. ప్రజాందోళనలో పాల్గొనే యువ కార్యకర్తల్ని తన కన్నబిడ్డలుగా భావించారు. దళిత యువజన కార్యకర్త జిగ్నేష మేవాని, అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాయకుడు కన్నయ్యలాల్ను తన దత్తపుత్రులని చెప్పుకున్నారు. అలాగే అణగారిన వర్గాల కోసం పోరాడే వారిపై ఎనలేని ప్రేమాభిమానాల్ని ప్రదర్శించారు. కేవలం మాటల్లోనే కాకుండా చేతల్లోనూ ప్రదర్శించారు. పత్రికా రచనతో పాటు ప్రజాందోళన క్రియాశీల కార్యకర్త, నేతగాను జోడు గుర్రాల స్వారీని అప్రతిహతంగా సాగించి రెండు రంగాలను చెరగని ముద్ర వేశారు. మూఢనమ్మకాలను తీవ్రంగా వ్యతిరేకించే గౌరీ దేవాలయాల్లో జరిగే మూఢనమ్మకాలను విమర్శిస్తూ ఎన్నో కథనాలు ప్రచురించారు. దీంతో వర్గం నుండి వ్యతిరేకత ఎదుర్కొనాల్సి వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో పలువురు హిందుత్వ నాయకులపై రాసిన కథనాలకు గాను రెండు పరువు నష్టం కేసు ఎంపీ ప్రహ్లాద్ జోషి, బీజేపీ నేత ఉమేష్ దోషీలు వేసిన కేసులో కోర్టు ఈమెను దోషిగా పేర్కొంది. ఇందుకు గాను ఆరు నెలల జైలు శిక్ష జైలు శిక్షకు ఆదేశించింది. అయితే అదే రోజు కోర్టు ఆమెకు బెయిలు మంజూరు చేసింది. జనవరి ఇరవై తొమ్మిదిన మనం ముగ్గురు ప్రముఖ వ్యక్తుల గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.